ప్రభుత్వం ఇచ్చినా ఇవ్వకపోయినా, గెలిచినా గెలవకపోయినా ఆయన డబ్బుల్ని సినిమాల నుంచి వచ్చింది జనాలకు పెట్టడానికి ఆయన ధైర్యం అదే. అది మానేసి ఆయన 24 గంటలు కూర్చుంటే నేను ఎందుకు లేడా సినిమాలు పాలిటిక్స్ చేయట్లేదా చేసుకొని చిరంజీవిగానే 10 సంవత్సరంగా చాలా కోల్పోయాము. ఫ్యాన్స్ మందరము సినిమాల పరంగా కోల్పోయాము. సినిమాలు మానేసి మాత్రం ఎవరు రాజకీయాలు చేయొద్దు. ఆయన పని వృత్తి అది. అంటే మీకు అందరికీ నాకు తెలియకూడదా, రాజకీయ నాయకుడు, పొలిటికల్ లీడరు 24 అవర్స్ మీ చుట్టే ఉండాలని నాకు అసలు అది ఎందుకు అనుకుంటారో నాకు అర్థం కావాలి. మీకు సమస్య వచ్చేటప్పుడు ఆయన సాల్వ్ చేయాలి. ఆయన ఎక్కడుంటే మనకేం పోయింది? ఇక్కడేదో రోడ్లు ప్రాబ్లము, రోడ్లు అంటే రోడ్లు వేసిన దగ్గరకు వచ్చి సీఎం పిఎంలు అందరూ ఇలా కూర్చొని అరే బాగా వేయండిరా, అదే వేయండిరా, ఇదేయండిరా అని కూర్చొని చెప్పాలా? అక్కడ రోడ్డు ఏంటని వచ్చి దానికి కావాల్సినవన్నీ చేసుకుంటే చాలా. సో పొలిటికల్ లీడర్లు ఎవరు కూడా వాళ్ళ బిజినెస్లు మానేసో, లేక వృత్తులు మానేసో, లేకపోతే వాళ్ళకి ఇన్కమ్ సోర్స్లు మానేసి వచ్చి ప్రజాసేవ చేయాలని ఎవడు చెప్పడు.
అంటే పవన్ కళ్యాణ్ అందుబాటులో లేకపోయినా సేవ చేయాలి
అంతే కదా. నీకు అందుబాటులో ఉంటే నాకు ఇప్పుడు నాకేవో అర్జెంటుగా ఎవరికో నాకు అమౌంట్ అవసరం అనుకుందాం, నేను ఎవరికో ఫ్రెండ్కి కాల్ చేస్తా, వాడు నాకు పంపిస్తే చాలు. కానీ వాడు ఇక్కడికి వచ్చి కూర్చొని నా చేతిలో పెట్టి లెక్క పెట్టి నువ్వు నాకు రాలేదురా నీ డబ్బులు నేను తీసుకుని అంటామా? నా ప్రాబ్లం
అంటే చాలామంది అదే ప్రచారం చేశారుగా, పవన్ కళ్యాణ్ అందుబాటులో ఉండరు, గెలిచిన.
మరి అందుబాటులో ఉన్న వాళ్ళు ఏమేరా అది సార్? అందుబాటులో ఉన్న వాళ్ళు ఏమేరా? రోజు కనిపించి బాగున్నారా రెండు వీడియోలు తీసి పెట్టి అది ఎవడికి కావాలబ్బా? దానివల్ల ఏం యూజ్ ఉంటుంది? మేము ఉన్నాము, మేము ప్రజలు, నువ్వు ప్రజల మీద ఉంటే లేకపోతే బొక్కలు అది
అంటే ఇప్పుడు నిన్న మెగా స్టార్ గారి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ గ్యాదర్ అయ్యారు. పవన్ కళ్యాణ్ గారు కూడా కాళ్ళ మీద పడి, వదిన కాళ్ళ మీద, అమ్మ కాళ్ళ మీద అన్ని పడి సెలబ్రేట్ చేసుకున్నారు. కానీ అక్కడ ఎక్కడ అల్లు అర్జున్ కనిపించలేదు కదా, మరి ఏం నడుస్తుంది అంటారు మరి? అంటే అల్లు అర్జున్ వైసీపీకి సపోర్ట్ చేశాడు కదా మొన్న.
అలా ఏం లేదు. అది మెగాస్టార్ ఇల్లు, సో అక్కడ వాళ్ళు ఉన్నారు.
అంటే అల్లు అర్జున్ ఒక్కడే అక్కడ మిస్ అయ్యాడు.
అల్లు అర్జున్ మరి అరవింద్ గారు కూడా లేరు, శిరీష కూడా లేడు కదా. సో వాళ్ళు వాళ్ళకి మళ్ళీ ఇంకోసారి కలుస్తారు. అవి మనకు తెలియవబ్బా. ఇప్పుడు ఎలా ఉంటాయంటే మేము కూడా మా ఫ్యామిలీ పెళ్ళిళ్ళకి గట్రా వెళ్తే కొంతమంది రాము. మా తమ్ముడి పెళ్ళికి నేను మా చెల్లి ఇద్దరు వెళ్ళలేదు, మిగతా అందరూ వెళ్ళారు. వెళ్ళలేదు కదని మాకు వాళ్ళకి పడదా ఏంటి? నాకు కుదరలేదు నేను వెళ్ళలేదు, మా చెల్లికి కుదరలేదు మా చెల్లి వెళ్ళలేదు. ఆడి పెళ్ళికి అందరూ మొత్తం ఫ్యామిలీ మొత్తం వెళ్ళారు, మా ఇద్దరమే మిస్ అయ్యాం. అంటే ఆ గొడవలు పడ్డామని కాదు కదా. సో అది అక్కడ మనం 100 అనుకున్నా ఎన్ని అనుకున్నా మెగా ఫ్యామిలీ ఎప్పుడూ అలాగ ఉంటుంది. ఒక్కటే బయట ఉన్న వాళ్ళు మెగా ఫ్యామిలీ వేరు, అల్లు ఫ్యామిలీ వేరు అన్నట్టు మాట్లాడతారు. మెగా ఫ్యామిలీ అంటే మొన్న మీకు ఎందుకు అది ఈ విషయం నేను చెప్తా. మెగా ఫ్యామిలీ అంటే కొనిదెల ఫ్యామిలీ, పంజాబ్ ఫ్యామిలీ కాదు. మెగా ఫ్యామిలీ అంటే మెగాస్టార్ ఫ్యామిలీ. మెగాస్టార్ ఫ్యామిలీలో ఉన్న ఆ కొడుకులు కానీ, అల్లులు కానీ, మేనల్లులు కానీ, తమ్ముళ్ళు కానీ, కోడళ్ళు కానీ, చెల్లెళ్ళు కానీ, మరదళ్ళు కానీ, అమ్మమ్మలు కానీ, అత్తలు కానీ, మామలు కానీ, వీళ్ళందరూ కూడా మెగాస్టార్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు. వాళ్ళందరూ mega family. Mega family means megastar family. Megastar అనే ఒక వృక్షం కింద ఉన్న ఫ్యామిలీ వీళ్ళంతా.
అందులోనే అల్లు ఫ్యామిలీ వస్తుంది, కొనిదెల ఫ్యామిలీ వస్తుంది, పంజాబ్ ఫ్యామిలీ వస్తుంది, ఇవన్నీ వస్తాయి. ఎవరికో బుర్ర తక్కువ సన్నాసులు మెగా ఫ్యామిలీ వేరు, అల్లు ఫ్యామిలీ, కొనిదెల ఫ్యామిలీ వేరు, అల్లు ఫ్యామిలీ వేరు, కొనిదెల ఫ్యామిలీ వేరు, పంజాబ్ ఫ్యామిలీ వేరు. కానీ మెగా ఫ్యామిలీ అనేది ఇదంతా కలిపితేనే మెగా ఫ్యామిలీ. అది తెలియక బుర్ర తక్కువ సన్నాసులు, నీచ్ కమీన్ కుత్తేగాళ్ళు మాట్లాడే మాటలు అవి. సో అవి ఏకముక్కతో సమానం తీసి పడేస్తారు. ఎవడు ఎన్ని అనుకున్నా మెగా ఫ్యామిలీ బలం వేరు, వాళ్ళ స్ట్రెంత్ వేరు. చూస్తున్నావు కదా, వాళ్ళని ఎంత తొక్కాలని చూస్తే అంత పైకి లేస్తారు. చిరంజీవి గారికి అంతే, పవన్ కళ్యాణ్ గారి విషయం అసలు వండర్, అదొక వండర్ఫుల్ నిర్ణయం ఆయన తీసుకున్నాడు.
ఫైనల్గా పవన్ కళ్యాణ్ గారు విజయం పట్ల మీ అభిప్రాయం ఏంటన్నా?
ఇండియాలో ఫస్ట్ టైం అంట కానీ 100% స్ట్రైక్ రేట్.
100, అవును, 21కి 21 రావడం అనేది అది. అయితే ఇక్కడ 21కి 21 రావడం అనేది నేను ఇంకో విషయం చెప్తా. ఇది ఒక మెగా ఫ్యాన్స్ లేకపోతే జన సైనికుల తాలూకా విజయం కాదు. తెలుగు వాళ్ళది, అలాగే టీడీపీ కార్యకర్తలది, బీజేపీ కార్యకర్తలది, టీడీపీని అభిమానించిన వాళ్ళది కలిసి చేయడం వల్ల వలన అనేది అక్కడ 21 ఓన్లీ మెగా కాదు, అక్కడ కార్యకర్తలు కూడా వేశారు. నాకున్న ప్లస్ పాయింట్ ఏంటంటే నేనే సో నా ఓట అర్జెంట్ టైంలో చిరంజీవి గారికి వేసాను. అది అసలు అంతకు ముందే నేను చెప్పేశాను, పార్టీ పెడితే మాత్రం ఆయనకేనే అని ముందు నుంచే చెప్తూనే ఉన్నా. ఆయన పెట్టిన తర్వాత ఆబ్వియస్లీ మేము మా ఊర్లో చాలా ఓట్లు అలాగే వేసాం. కానీ మళ్ళీ ఇప్పుడు వచ్చేటప్పటికి నాకు చంద్రబాబు నాయుడు గారు చాలా అవసరం మన స్టేట్కి, ఏం చేద్దాము, మళ్ళీ వీళ్ళు సపరేట్గా పోటీ చేస్తే ఇంక జగన్ గారు వచ్చేస్తారని నేను డిసైడ్ అయిపోయాము. ఎప్పుడైతే ఇక్కడ సరైన నిర్ణయం పవన్ కళ్యాణ్ గారు తీసుకొని సపరేట్గా పోటీ చేయకుండా కలిసి పోటీ చేద్దామని ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నారో ఆ రోజే విజయం అని చెప్పి నేను చాలామందికి ఎలక్షన్ ముందు నుంచి అదే చెప్పాను. అరే ఇక్కడ ఒకటే లాజిక్, ఇక్కడ జగన్ గారు మంచి చేసినా చెడు చేసినా అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు, అలాగే టీడీపీకి ఉన్నారు. ఇక్కడ ఏమవుతుందంటే పవన్ కళ్యాణ్ గారు థర్డ్ పార్టీ వ్యక్తి కానీ సపరేట్గా పోటీ చేస్తే టీడీపీ ఓట్లు చీలిపోతాయి, సపరేట్గా పోటీ చేయకపోతే టీడీపీ ఓట్లు కలుస్తాయి, అలాగే థర్డ్ పార్టీ ఓట్లు కూడా కలుస్తాయి. సో వాళ్ళే విజయము. నేను మొదటి నుంచి లాస్ట్కి రిజల్ట్ ముందు రోజు కూడా నాకు అడిగితే ఇదే చెప్పా, కూటమే గెలుస్తుంది, లాజిక్ కూడా చెప్పాను నేను. ఇంతకు మించి ఇంకోటి లేదు. ఇప్పుడు కూడా 40% వాళ్ళకి వచ్చిందని అంటే అదే లాజిక్. వాళ్ళు తప్పు చేసినా రైట్ చేసినా వాళ్ళకు ఒక పర్సంటేజ్ ఉంది. ఇప్పుడు కానీ థర్డ్ పార్టీ పవన్ కళ్యాణ్ గారు రాంగ్ నిర్ణయం తీసుకొని ఆయన సపరేట్గా పోటీ కానీ చేస్తుంటే మాత్రం మళ్ళీ వైసీపీ వచ్చేది. ఇక్కడ విజయము అపజయము వైసీపీ ఓడిపోవడానికి కారణం పవన్ కళ్యాణ్ గారే, ఇక్కడ టీడీపీ కూటమి గెలవడానికి కూడా పవన్ కళ్యాణ్ గారే.
మొత్తానికి పవన్ కళ్యాణ్ అంటే గేమ్ చేంజర్ అంటే ఇంకా పవన్ కళ్యాణ్ అనుకోవచ్చా?